హాయ్, హలో, నమస్కారం, good afternoon my dear brothers and sister. Welcome to Radhakrishna tarot 2. ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా లేదా? తిన్నారా లేదా? తినే టైమే. మార్నింగ్ వీడియో రాలేదు అంటే ఈరోజు నేను వీడియో చేయలేకపోయాను పొద్దుగల, అందుకని చెప్పి పొద్దుగల వీడియో రాలేదు. నా ఇప్పుడు వస్తుంది కదా ఆఫ్టర్నూన్ టైంలో. అండ్ లైవ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మార్నింగ్ 9:30కి లైవ్ ఆల్రెడీ వచ్చింది. అండ్ ఆఫ్టర్నూన్ 2 o'clock ఉంటుంది, నైట్ 8 o'clock ఉంటుంది. కంపల్సరీ అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. ఆఫర్ అనేది ఏమీ లేదు, ఆఫర్ అయిపోయింది కాబట్టి హ్యాపీగా లైవ్లోకి రండి. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారోని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్స్, కామెంట్, షేర్స్ వల్లనే మన వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. Thank you so much అండి. ఇంకా బాగా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఎంతైనా నాకు ధైర్యం చెప్తున్నారు. Thank you so much, love you all of you. ఎందుకంటే నిజంగా నేను ఇంత మంచి ఫ్యామిలీని నేను ఏర్పరచుకున్నందుకు I'm so happy. నాకు ఛానల్ పోయినందుకు బాధ లేదు, కానీ మీలాంటి మంచి మనసుల హృదయాలు ఒక స్థానాన్ని సంపాదించుకున్నాను చూడు, దానికి నేనైతే మస్తు అంటే మస్తు ఖుషీగా ఉన్నా. ఇంతకంటే గొప్ప వరం ఇంకే ఉంది. అందుకే ఆ పరమశివుడు ఇది నాకు అర్థం చేయడం కోసమే ఛానల్ తీసేసాడేమో అనిపిస్తుంది. మేబీ తెలియదు, ఒకవేళ మీ అందరి కోరిక మేరకు పాత ఛానల్ కూడా తిరిగి రావాలని ఎంతమంది అనుకుంటున్నారో, వాళ్ళ మనస్ఫూర్తిగా హానెస్ట్గా అనుకుంటున్నారో చెప్పలేము. అది కూడా తిరిగి వచ్చినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరు మేనిఫెస్ట్ చేసి నిజమైతే అది కూడా వస్తుంది, చెప్పలేము. దాన్ని నేను షూర్గా డ్యామ్ షూర్ అని కూడా చెప్పలేను. బట్ ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇది మనం తీసుకునే జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది, కానీ పూరా మీ పర్సనల్ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేము అబ్బా, అర్థమైందా? అందుకని చెప్పేసి పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకొని పైసలు అనేది ఖర్చు అవుతాయి, అది మాత్రం సమజ్ చేసుకోండి. సమజైందా? అట్లా ఉంటుంది అన్నాడు ఉషా అంటే అట్లా ఉంటుంది. ఓకేనా? Thank you. And ఈరోజు కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీకు ఏమో మెసేజెస్ ఇస్తున్నారంట. ఏం మెసేజ్లు ఇస్తున్నారో చూద్దాం మరి, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ ఏం మెసేజెస్ ఇస్తున్నారో చూద్దాం మరి. మీకు మీ పర్సన్స్ ఏం మెసేజ్లు ఇస్తున్నారు, ఓకేనా? ఏదైనా సరే మనం ఉషా అంటేనే టు బీ హానెస్ట్, ఇది చాలా మటుకు తెలుసు అందరికీ. మన ఛానల్ ఇష్టం అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం, నేనేం బాధపడను. నాకు ఎంతమంది ఉన్నారో అంతమందే నాకు చాలు అనుకుంటాను, కానీ మరీ అత్యాశ అనేది నాకు అవసరం లేదు. సమజైందా? సరే, మీ పర్సన్స్ వాళ్ళు మీకు ఇస్తున్న మెసేజెస్ ఏంటో చూద్దాం, ఓకేనా? సర్చ్ మీకోసం మీ పర్సన్స్ మీ గురించి వెతుకుతున్నారు అంటే, సర్చ్ అంటే ఎక్కడో ఊళ్ళ పొంటనో లేకపోతే ఇంకా అండమాన్లోనో ఆఫ్రికాలోనో వెతకడం కాదు. మీకోసం స్పై చేస్తున్నారు, ఆన్లైన్ స్పై చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరిని మీట్ అవుతున్నారు, వాళ్ళ మీ I mean మీ గురించి మీ పర్సన్స్ ఆలోచిస్తున్నారో లేదా, ఇవన్నీ విషయాలు తెలుసుకుంటున్నారు, మీరు తెలుసుకుంటున్నారు. సేమ్ మీ పర్సన్స్ కూడా గట్లనే తెలుసుకుంటున్నారు మీ గురించి. అర్థమైందా? ఫైనల్ డెసిషన్ ఖచ్చితంగా there is no ones before or after, you are one the only one. అంటే వాళ్ళు ఫైనల్ డెసిషన్ తీసుకున్నారంట, నువ్వు మాత్రమే నా లైఫ్లో ఉండాల్సింది, నీకు మాత్రమే నా మనసులో ప్లేస్ అనేది ఉంది. ఇది టు బీ హానెస్ట్గా ఎవరికైతే వర్కౌట్ అవుతుందో, అంటే ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళకి మాత్రమే సంబంధించింది. అన్కండిషనల్ లవ్ ఎవరికైతే ఉందో వాళ్ళకే సంబంధించింది తప్ప మిగతా వాళ్ళకి కాదు. నమ్మించి మోసం చేసే వాళ్ళు మస్తు ఉంటారు అబ్బా లైఫ్లో, నేను గాళ్ళ గురించి చెప్పట్లేదు, ఓకేనా? ఫైనల్ డెసిషన్ అనేది వాళ్ళు ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు, మీరే వాళ్ళ సోల్ కనెక్షన్ ఉంది, బంధం అనేది మీతో ఉంది అని చెప్పేసి, ఓకేనా? అండ్ ఇంకేం మెసేజ్లో చూద్దాం. ఇంకా హార్ట్ బ్రేక్, హార్ట్ బ్రేక్ చాలా అయిపోయింది, మీకు చాలా చేశారు. I hate myself for believing you and again and again. అంటే నేను నిన్ను చాలా అంటే చాలా చాలా బాధ పెట్టాను. ఎన్నిసార్లు బాధ పెట్టానంటే నువ్వంతా ఓర్పుతో, నేర్పుతో, ఓపికతో చాలా భరించావు, అయినా సరే నిన్ను బాధ పెట్టాను. దానికి తగ్గట్టుగా ఆ పరమేశ్వరుడు నాకు అదే శిక్ష వేశాడు. ఇప్పుడు నాకు హార్ట్ బ్రేక్ అయిపోయింది. నేను ఎంత బాధపడుతున్నానో, ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నానో నాకు మాత్రమే తెలుసు. అందుకని చెప్పేసి నాకంటూ ఒక టైం కోసం చూస్తున్నా. నిన్ను బాధ పెట్టినందుకు ఆ బాధలో నుంచి నిన్ను బయటికి తీసుకురావాలనుకుంటున్నా, నేను హీల్ అవుతున్నాను అని చెప్తున్నారు. టర్నింగ్ పాయింట్, వాళ్ళ లైఫ్లో కూడా ఒక టర్నింగ్ పాయింట్ కోసం ఎదురు చూస్తున్నారు. I never imagined our relation we end like this. అంటే టర్నింగ్ పాయింట్, వాళ్ళ లైఫ్ ఏదైతే ఇప్పుడు ఉంటున్నారో ఆ లైఫ్ ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి అనేది మీ పర్సన్స్ రాబోతున్నారంట. అది మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. అర్థమైందా? And possessiveness, yes I'm selfish, I cannot tolerate your absence. అంటే వాళ్ళు సెల్ఫిష్, నాకు మాత్రమే సొంతం అనుకునే టైప్ మీ పర్సన్స్. అఫ్ కోర్స్ మీరు కూడా అలాగే అనుకుంటున్నారు, నాకు మాత్రమే సొంతం, ఇంకెవరికి కాదు. ఆ పొసెసివ్నెస్ అని ఉంటుంది. టు బీ హానెస్ట్గా ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకు ప్రేమ అనేది ఉంది కాబట్టి ఆ పొసెసివ్నెస్ అనేది కంపల్సరీ ఉంది, ఓకేనా? అందుకని చెప్పేసి వాళ్ళు అంతగా ప్రేమిస్తున్నారు. మెమోరీస్, మీతో గడిపిన మెమోరీస్, మీతో మాట్లాడిన మాటలు కానీ, పిక్స్ కానీ, మీరు ఎక్కడికైనా వెళ్ళిన ప్రదేశాలు కానీ, సినిమాలు కానీ, ఇవన్నీ యాడ్ చేసుకొని మాలాస్గా బాధపడుతున్నారు అబ్బా. ఇక మనం ఏం చెయ్యలేము. వాళ్ళు ఇక ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవిస్తారు అన్నట్టుగా వాళ్ళు బాధ అనేది పెయిన్ అనుభవిస్తున్నారు. ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మామూలుగా ఒక రేంజ్లో అనుభవిస్తున్నారు. Reunion, I'm ready to start over and again. అంటే నాకు ఒక చాయిస్ ఇవ్వు, నేను ఇంతకు ముందులా కాదు, ఇప్పుడైనా మంచి స్థాయిలో మంచి రేంజ్లో నీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నాను, ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటున్నాడు. I'm addict to you, To you, cannot stop missing and loving you. అంటే వాళ్ళు మీకు అడిక్ట్ అయిపోయారంట. మీరెంత అడిక్ట్ అయిపోయారో నాకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రం మీకు చాలా అడిక్ట్ అయిపోయారంట. మీరు లేకపోతే వాళ్ళు ఉండలేము అని చెప్పి చెప్తున్నారు. మీకోసం వాళ్ళు ఖచ్చితంగా వస్తారట. ఏదైతే వాళ్ళ లైఫ్లో your doubt is killing trust between us, అంటే వాళ్ళు ఏదైతే మిమ్మల్ని రాంగ్ అనుకున్నారో మీరు కాదు రాంగ్ పర్సన్స్. ఎవరు వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే రాంగ్ పర్సన్స్ అని వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని చెప్పేసి వాళ్ళ నుంచి దూరం అవ్వాలి అనుకుంటున్నారు. ఆ ఆలోచనల నుంచి, ఆ థర్డ్ పార్టీ నుంచి దూరం అవ్వాలి అనుకుంటున్నారు. ఓకేనా? మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తారంట. I hide behind material things. ఓకేనా? వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నా మనసులో నీ యొక్క మనస్తత్వం, నీ గురించి ఆలోచనలు అన్నీ నేను మనసులో దాచుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏం చెప్పలేను ఇప్పుడు నీకు, చెప్పినా నువ్వు నమ్మవు. నేను కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, బ్లాక్లో నుంచి తీయట్లేదు అని ఒకటే నీకు తెలుసు. బట్ నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నానో నీకు తెలీదు. అవన్నీ చెప్పాలంటే ఒక టైం రావాలి, దాని అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయమని చెప్తున్నారు. I'm becoming a better person. అంటే నేను నువ్వు అనుకున్న చెత్త మొహాన్ని అయితే కాదు, అంటే చెత్త విధవను చెత్త మొహాన్ని కాదు, నేను బెటర్ పర్సన్నే. బట్ అది <clears throat> నీ మనస్సాక్షికి నీ అంతరాత్మకి తెలుసు. ఇన్ని రోజుల మన రిలేషన్లో నువ్వు నన్ను ఇంతే అర్థం చేసుకున్నావా? ప్లీజ్, నేను మరీ అంత మూర్ఖుడిని మూర్ఖురాలనైతే కాదు, కనీసం నన్ను కొంచెమైనా అర్థం చేసుకోమని చెప్తున్నారు. ఓకేనా? I'm so attracted you. నేను నీకు ఎంత అట్రాక్ట్ అయిపోయాను అంటే, నేను నిన్ను ఎంత ఇష్టపడుతున్నానంటే, ఒకప్పుడు నువ్వు నన్ను ఎంత ఇష్టపడ్డావో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మాలస్కా నేను ఇష్టపడుతున్నా. ఎందుకంటే నీ హెల్పింగ్ నేచర్ కానీ, నీ మాట తీరు, నీ పద్ధతి, నీ రెస్పెక్ట్గా చేయడం, నేను ఎన్ని మాటలు అన్నా అవన్నీ పట్టించుకోకుండా మళ్ళీ నా కోసమే ఎదురు చూస్తున్నావు చూడు, దానికి నేను అట్రాక్ట్ అయిపోయాను. ఖచ్చితంగా నువ్వే నా లైఫ్కి కరెక్ట్ అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళు మెసేజ్ చెప్తున్నారు మీకు. I feel you leaving me behind. నేను చాలా ఫీల్ అవుతున్నాను నిన్ను దూరం చేసుకున్నందుకు. లోపల ఎంత బాధపడుతున్నానో నీకు తెలియదు, మాలస్గా బాధపడుతున్నాను. అయినా సరే మనకంటూ ఒక టైం వస్తుంది, ఆ టైం కోసం నేను చూస్తున్నాను అని చెప్తున్నారు. ఓకేనా? And just being near you and intoxicating. అంటే వాళ్ళు ఎవరితో అయితే ఉన్నారో వాళ్ళు ఎలాంటి వాళ్ళు వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అర్థం చేసుకుంటున్నారు. మీ యొక్క మంచితనం ఏంటి, అవతల వాళ్ళు చేసే ప్రవర్తన ఏందనేది వాళ్ళకి అర్థమైంది. కాబట్టి మీకు వాళ్ళు వాళ్ళ మనసులో హార్ట్ఫుల్గా మీకు ప్లేస్ ఇస్తున్నారు. We both know I'm not the one for you. మన ఇద్దరం, నువ్వు ఒక్కదాని ఒక్కడివే కాదు, మనం ఇద్దరం కలిస్తేనే ఒకటి, లేకపోతే నీది నువ్వు నాది నేను కాదు, మన ఇద్దరం కలిస్తేనే ఒకటి అని చెప్తున్నారు. అర్థమైందా? ఓ I feel you even though we are apart. Okay, నేను చాలా ఫీల్ అవుతున్నాను. నువ్వు లైఫ్లో ఒక పార్ట్, అంటే నాలో ఒక సగభాగం అనుకోండి ఇక. అర్థమైందా? వాళ్ళ ఆలోచనలైనా, వాళ్ళ పద్ధతులైనా, వాళ్ళ బిహేవియర్ అయినా మీరు వాళ్ళ లైఫ్లో ఒక పార్ట్. అర్థమైందా? ఒక సగభాగం అనుకోండి. ఇది ఎవరికి సోల్ కనెక్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది. అది మీరు ఫుల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. I'm starting to you understand our connection, అంటే మన బంధం గురించి మొదట్లో నేను అర్థం చేసుకోలేకపోయాను, నేనేం చెప్పలేకపోతున్నాను నీకు, బట్ మన కనెక్షన్ ఏందనేది మెల్లిమెల్లిగా నాకు అర్థమవుతూ ఉంది. బట్ ఇప్పుడు అర్థమవుతుంది మనం ఏంటి, మన బంధం ఏంటి అని అర్థమవుతుంది. జర్రంతా వెయిట్ చేయమని చెప్తున్నారు. I left when I saw with you with someone else. ఎవరు ఏం చెప్పినా ఇక మీదట నేను ఎవ్వరి మాటలు పట్టించుకునే స్థాయిలో నేను లేను, నాకు అవసరం లేదు. ఇప్పటి వరకు నా మైండ్ నన్ను టోటల్గా మార్చేశారు, బట్ ఇప్పుడు నేను వాళ్ళ మాటలు పట్టించుకోదలుచుకోలేదు. Because నాకు నువ్వు కావాలి, నీతో రిలేషన్ కావాలి, నీతో బంధం కావాలి అని వాళ్ళు టోటల్గా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అర్థమైందా? చూద్దాం మన టారో కార్డ్స్లో ఇంకేం వస్తున్నాయో చూద్దాం. మీ పర్సన్స్ ఇంకేం చెప్పబోతున్నారు. హర్ హర్ మహాదేవ్. చెప్పండి శివయ్య, ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఏది రైటు ఏది రాంగు అనేది ఇప్పుడిప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది. మ్యాక్సిమం చాలామందికి అర్థమైన కానీ కొన్ని పరిస్థితుల కారణంగా బయట అనేది చెప్పుకోలేకపోతున్నారు. The emperor, ఎంత ఈగోయిస్ట్ పర్సన్స్ అంటే మీ పర్సన్స్ చాలా ఈగోయిస్ట్ పర్సన్స్ అయినా ఈగోయిస్ట్ తనాన్ని దూరం చేసుకుంటున్నారు మీకోసం. అయినా కానీ మీరు కావాలి అన్న ఒక కాన్ఫిడెంట్తో ఉన్నారు. మీరు ఖచ్చితంగా లైఫ్లోకి వస్తారు అనుకుంటే జస్టిస్, న్యాయం అనేది జరగబోతుంది. మ్యాక్సిమం ఇది ఎవరికి వర్తిస్తుందో మనకు తెలియదు, పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే మీకు తెలుస్తుంది. అర్థమైందా? సెవెన్ ఆఫ్ కప్స్, ఆఫర్స్ కోసం మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆఫర్స్, తొక్కులో ఆఫర్స్, బొంగులో ఆఫర్స్ మనకు అవసరం లేదు. లైఫ్ మెయిన్ ఇంపార్టెంట్, నా పర్సన్ నాకు ఇంపార్టెంట్ అనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, ఖచ్చితంగా థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. అదే మెసేజ్ వాళ్ళు మీకు ఇస్తున్నారు. అర్థమైందా? ఖచ్చితంగా కలుస్తారు. The lovers, wow, super soul connection ఎవరికైతే ఉందో వాళ్ళు కలవబోతున్నారు. అండ్ ఈ కర్మబంధం కార్డు అందరికీ రాదు, మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తప్ప అది అర్థం కాదు. అండ్ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నా కానీ ఆ కష్టాలని వాళ్ళంతలో వాళ్ళే భరించుకుంటున్నారు తప్ప మీకు చెప్పట్లేదు. Because you are the star, star లెవెల్లో మీరు ఉన్నారు. మీరు ఎన్ని చేసినా, వాళ్ళు ఎంత చేసినా మీరు ఒక స్టార్ అన్న విషయం వాళ్ళకి తెలుసు. మీకు ఒక 10 మందిలో ఒక మంచి పేరు, ఒక గుర్తింపు ఒక వస్తుంది కాబట్టి దానికి వాళ్ళు ఫిదా అయిపోయారు. అండ్ మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు ఓవర్గా బాధపడుతున్నారు. డెత్, రిలేషన్ ఎండ్ అయిపోయిందని ఎవరైతే అనుకుంటున్నారో రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవ్వబోతుంది. అర్థమైందా? మీరెవ్వరూ బాధపడాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం అస్సలకే లేదు. ఎందుకంటే అన్నీ జరగాల్సిన టైంలో అన్నీ జరుగుతాయి. జర్రంతా ఓపిక పడితే అయిపోయి లైఫ్ అనేది ఒక రేంజ్లో ముందుకెళ్తుంది. ఓకేనా? అదొకటి బాగా యాదకుంచుకోండి. అనవసరంగా ఓవర్ థింకింగ్ అనేది చేయకండి.
ఓకేనా? సరే చూద్దాం డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, నమ శివాయ. ఎస్, ఓకే, ఎస్ కార్డ్ వచ్చింది అంటే లైఫ్ మీరు అనుకున్న వేలోనే ముందుకైతే వెళ్ళబోతుందంట. ఓకేనా? Within the next few weeks, కొంతమందికి 5 వారాల్లో చేంజ్ అవ్వబోతుంది. మరి ఎవరిదో మనకు తెలియదు అబ్బా, అది మీకు తెలియాలి. ఓకేనా? రికవరీ, యా, మీరు ఏదైతే పోగొట్టుకున్నా అనుకుంటున్నారో అది తిరిగి రాబట్టుకోబోతున్నారు, అంటే రాబోతుంది. ఓకేనా? అబండెన్స్, వావ్ సూపర్, మంచి అబండెన్స్ అనేది రాబోతుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా లైఫ్ చేంజ్ అవబోతుంది. లుక్ ఫర్ ఏ సైన్. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఆ భగవంతుడే ఆపుతున్నాడు, మీ వెనకాల పరమశివుడు ఉన్నాడు. మీరు నమ్ముతున్న ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవుడే మిమ్మల్ని అడుగడుగునా కాపాడుతున్నారు. ఒక 10 మందికి సహాయం చేయండి, హెల్ప్ చేయండి, కంపల్సరీ మీకు ఆ సహాయమే మిమ్మల్ని అడుగడుగునా కాపాడుతుంది. అర్థమైందా? సరే, మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి. హర హర మహాదేవ్. 1 1 సూపర్. 5. ఏంటా స్మెల్? 5 4 4 0 1 5. సూపర్. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో కామెంట్లో తెలియజేయండి. అండ్ 4 555 అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోకండి, 555 అని క్లైమ్ చేసుకోండి. బొమ్మన బొరుసా చూద్దాం. 1 2 3. బొమ్మన బొరుసా ఏదో ఒకటి కరెక్ట్ చెప్పండి. ఏదొచ్చినా సరే పెట్టండి. మీ ఇంట్యూషన్ ఏంటో నేను చూస్తున్నా అంతే. బొరుసు పడింది. ఎవరైతే బొరుసు అని పెట్టారో అది కరెక్ట్గా చెప్పారు. రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి కరెక్ట్గా. ఓకే, రైటా లెఫ్టా కరెక్ట్గా చెప్పండి. 1 2 3. మీరు చెప్పేది రాంగ్ అయినా సరే కమెంట్లో తెలియజేయండి. రైట్లో ఉంది. ఎవరైతే చెప్పుకున్నారో కామెంట్ తెలియజేయండి. మీ పేరు ఊరు రాయండి. రాస్తున్నారు చాలామంది, రాస్తాను స్లిప్స్ మండే నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకేనా? అది మర్చిపోవద్దు. అండ్ మీకు ఒక విషయం చెప్తా, అర్థమైందా? కొందరికి మనం ఎంత చెప్పినా అర్థం కాదు. ఓకే, కొందరేమో ఎంత చెప్పినా కావాలనే అర్థం చేసుకోరు. అందరికీ మనం అర్థం అవ్వము. అర్థం చేసుకోలేని వాళ్ళను మనం అస్సలు మార్చలేము. వాళ్ళతో ఆర్గ్యూ చేయడం కన్నా అనవసరం. వాళ్ళతో ఆర్గ్యూ చేయడం అనవసరం.
అవును నువ్వే కరెక్టు అని అంటే అయిపోయాయి. అర్థమైందా? సమజైందా? ఈ కాలంలో అలాంటి మూర్ఖులతో ఉండడం పెట్టుకునే బదులు మనం సైలెంట్గా నువ్వన్నదే నిజం అని చెప్పడం బెటర్. అర్థమైందా? కొంతమంది ఎట్లుంటారంటే వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళకి మనతోని అవసరమైనప్పుడు మాత్రమే మనం గుర్తుంటాం. కానీ మనకు అవసరమైనప్పుడు వాళ్ళు చాలా బిజీ అయిపోతారు. ఎంతలా అంటే మనం ఎవరో తెలియనంతలా. అర్థమైందా? ఇది కలియుగం, అవసరాలకి వాడుకొని వదిలేసే యుగం అని పెట్టాలి. అందరికీ తెలిసింది ఏంటంటే మనం తింటున్నంతసేపు విస్తరాకు అంటారు, తిన్న తర్వాత దాన్ని ఎంగిలాకు అంటారు. అట్లనే నీ అవసరం ఉన్నంత వరకు సేపు ఆడు మనోడు, మావోడు, మా సుట్టపోడు అంటారు. అదే నీ అవసరం తీరిపోయినాక హే నిన్నెక్కడో చూసినట్లుందే అంటారు ఈ కాలంలో జనాలు. సమజైందా? మనం ఎవరినైతే కళ్ళు మూసుకొని గుడ్డిగా నమ్ముతామో వాళ్ళే మనకు కళ్ళు తెరిపించి గొప్ప గుణపాఠం నేర్పించి పోతారు. మనమేమో గాజు ముక్కను చూసి వజ్రం అని భ్రమపడి, కానీ అది ఆ గాజు ముక్క మన గుండెను గాయం చేసి ముక్కలు ముక్కలు చేసి పోతుంది. జర పైలంగా ఉండండి. అర్థమైందా? గాజు ముక్కను చూసి వజ్రం అనుకోకండి. దేనైనా సరే ఆచితూచి జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. ఓకేనా? Thank you so much అండి. కొత్తగా ఎవరైతే Radhakrishna tarot 2 చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఒక 5 మెంబర్స్ కన్నా షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ లైక్స్ కామెంట్స్ మాత్రం ఇవ్వడం మర్చిపోదు. హర్ హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. అండ్ లైవ్ అనేది మార్నింగ్ 9:30కి ఉంటుంది, ఆఫ్టర్నూన్ 2 o'clock ఉంటుంది, నైట్ 8 o'clock ఉంటుంది. ఓకేనా? జాయిన్ అవ్వాలనుకుంటే రావచ్చు, హ్యాపీగా లైవ్లో అటెండ్ అవ్వచ్చు. ఓకేనా? ఫ్రీ రీడింగ్ అనేది ఏముండదు, పెయిడ్ రీడింగే ఉంటుంది. సమజైందా? పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన నెంబర్కి కాలర్ మెసేజ్ చేయండి, రీడింగ్ అనేది తీసుకోండి. Thank you so much అండి. ఉంటాను. హర హర మహాదేవ్, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Usha. Okay, thank you so much. And 2 o'clock లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.